దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామములు అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలి. దేవుని యొక్క ప్రేమ ప్రతి వ్యక్తిని కూడా ఆశీర్వదిస్తూ ఉంది. ఆయనకే మహిమ. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త రెండో అధ్యాయము నాలుగో వచనం. యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూసి, ఆయన మీతో చెప్పినది చేయుడనెను. హల్లెలూయా. ఎంత అద్భుతమో చూడండి. కానా అనేటువంటి ఊరిలో ఒక వివాహం జరుగుతుంది. అక్కడ ద్రాక్షారసం అయిపోయింది. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు ప్రభు వారి యొక్క తల్లి అనగా మరియా ఆ పెండ్లి విందు ఎవరు చేస్తున్నారో వారికి చెప్పాలి వెళ్ళి అక్కడున్న కొలత. కానీ ఆమెకు తెలుసు ఎవరి ద్వారా ఆ కార్యము ఆ లోటు తీరుతుందో. అందుకే ఆమె వచ్చి ప్రభు యేసుక్రీస్తు వారితో చెప్తుంది. యేసు ప్రభు వారితో ద్రాక్షారసం అయిపోయిందని చెప్పినప్పుడు యేసు ప్రభు వారు అంటున్నారు, అమ్మా, నాతో నీకేం పని? నా సమయం ఇంకానూ రాలేదు. ఎంతగా ఆ తల్లి అనగా మరియ మాట తిరస్కరించాలని కాదు, కానీ ఆయన అద్భుతాలు ఏ క్షణములో చేయాలో ఆయనకి తెలుసు. కాబట్టి నా సమయం ఇంకా రాలేదని ఆ మరియతో చెప్పినప్పుడు ఆమె విశ్వసించారు. ఇంకా రాలేదన్నప్పుడు అదేంటి నాయన అలా అంటున్నావేంటి, ఇక్కడ మరి చాలా కొలత ఉంది కదా, ఆ కొలత తీరాలి, మరి ద్రాక్షారసం ఇప్పుడు అవసరం అని యేసు ప్రభు వారిని ఏమీ తిరిగేసి మాట్లాడలేదు. కానీ ఆమె వెళ్ళిపోతూ పరిచారకులను చూసి వారితో ఏం చెప్పారంటే, ఆయన మీతో చెప్పినది చేయండి. హల్లెలూయా. చూసారా ఎంత అద్భుతమో, ఆమె ఎంత గొప్ప విశ్వాసం కలిగిన వ్యక్తో చూడండి. యేసు ప్రభు వారు మీతో ఏం చెప్తారో అది చెయ్యండి. ఎంత నమ్మకమైనటువంటి విశ్వాసం. మరియా మరి మరియాని చాలామంది ఆరాధన చేస్తారు. ఆమె ఆరాధనకు యోగ్యురాలు కాదు, కేవలము క్రీస్తు వారిని జన్మించటం వరకే ఆమె. యేసు ప్రభు వారి ఆరాధనకు యోగ్యుడు. అంత శక్తి ఆమెకుంటే యేసు ప్రభు వారి యొద్దకు వచ్చి చెప్పే పని లేదు కదండి. ఆమెకి ఏ శక్తులు ఉండవు. ఆమె సామాన్యమైనటువంటి వ్యక్తి. కాబట్టి మరి యేసు ప్రభు వారు ఆరు రాత బాణల నిండా నీళ్లు నింపమని చెప్పి ఆ నీళ్లు ముంచుకెళ్ళి వింది ప్రధానికి ఇమ్మన్నప్పుడు అద్భుతం జరిగింది. నీళ్లు ద్రాక్షారసంగా మారిపోయే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ ప్రభు అధిక శక్తి కలిగిన దేవుడు. ఆయన తన బిడ్డలైనటువంటి వారి ప్రార్థనలు త్రోసివేసే దేవుడు కాదు. ఆయన చాలా గొప్ప దేవుడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదర, నీ అవసరత ఏదో మనస్పూర్వకముగా ప్రభువైన క్రీస్తు వారితో చెప్పు. ఆయన నీ హృదయవాంఛలు తీర్చి నిన్ను ఆశీర్వదించి గొప్ప చేసి ఘనపరుస్తారు. నీ చెడుతనాన్ని విడిచిపెట్టి నమ్మకత్వం కలిగి ఉండు. ప్రభువారు నీ హృదయవాంఛలు తీరుస్తారు. భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వెంత గొప్ప దేవుడు ప్రభువా. నీళ్లను ద్రాక్షారసముగా మార్చావు, నీటి మీద నడిచావు. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి ఆహారం పెట్టగా పన్నెండు గంపలు మిగిల్చావు. ఎంత అద్భుతనీయుడు ప్రభువా. నీలాంటి వారిని మేము చూడలేదు. మహాదేవుడా, సమాధి నుండి గెలిచి నువ్వు తిరిగి లేచిన పునరుద్ధానుడు. అలాగే ప్రభా, సర్వ ప్రజలను చల్లగా కాపాడండి. విదేశ స్వదేశాల ప్రజలను కాపాడండి. మీ దాసులను దాసులను కాపాడండి. మా దేశాన్ని దేశ నాయకులను కాపాడండి. అలాగే ప్రభా, మా తండ్రి యవనస్తులను కాపాడండి. ప్రార్థనలు కోరుకునే బిడ్డల ఒక్క హృదయ వాంఛలు తీర్చండి. అంతటా అందరూ కూడా మార్పు చెందాలి. గొప్ప దేవ కడవరి దినాల్లో మీ రెండవ రాకడ సూచనలు జరుగుతూ ఉన్నాయి. సిద్ధపాటు ప్రతి ఒక్కరికి దయచేయి. విశ్వాసం బలపరిచి మహింపొంది శక్తి గలేసేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.